మంజుల, కూర ఎట్లుంది మరి?
మంచిగానే ఉంది కానీ కొంచెం ఉప్పు సప్పు ఉంది. బాగుంది.
సప్పగా ఉందా? సప్పనే తినాలి మరి.
బాగుంది కాకపోతే.
ఒడి చేపలు వేసిన.
మంజుల వచ్చి చేపలు వద్దన్నది ఇలా.
అవునా, ఎందుకు?
పప్పు వేసుకోవాలనిపించింది పొద్దున అనలే నేను.
పప్పు వేస్తే అది ఉడిసిపోదు మరి, కూర అంతా అట్నే ఉంటుంది. ఒడి చేపలు వేస్తేనే అయిపోతుంది.
కూర అయిపోయి అన్నం అయిపోయింది ఇక.
ఈరోజు మరి ఇష్టమైన కూర కదా,
ఎక్కువ ఎక్కువ తిన్నారనమాట. మీరేం కర్రీ చేసుకున్నారో కామెంట్ చేయండి.
మాదైతే ఆనక్కాయ వట్టి చేపలు.
వట్టి చేప.
మీరేం కర్రీ చేసుకున్నారు కామెంట్ చేయండి. బాగుంది కూర అయితే.